AP news కి స్వాగతం. చిత్తూరు నగరంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 30 కేసుల్లో పట్టుబడ్డ మద్యం సీసాలను గురువారం మధ్యాహ్నం 12:40 పోలీసులు ధ్వంసం చేశారు. స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు వన్ టౌన్ సీఐ విశ్వనాథరెడ్డి సమక్షంలో నగర శివార్లోని రెడ్డి గుంట వద్ద ఉన్న బహిరంగ ప్రదేశంలో జేసీబీ సహాయంతో 30 కేసుల్లో పట్టుబడ్డ మద్యం సీసాలను ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా సీఐ విశ్వనాథరెడ్డి మాట్లాడారు. ఎవరైనా అక్రమంగా నాటుసారా విక్రయించినా, తయారు చేసినా, ఇతర రాష్ట్రాల నుండి మద్యం బాటిళ్లను దిగుమతి చేసుకున్నట్లు విక్రయించినా వాటిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
వదిలు వదిలు, తరుముకున్నా తరుముకున్నావు అన్న, తరుమునా. తీసి తీసురా.